నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ శ్రావణ మాసంలో పూజలు చేయలేని వారు ఈ పరిహారాలను చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి మీకు. ఆడవారైనా మగవారైనా ఈ పరిహారాలు చేసేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. వాటిని పాటించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఇవన్నీ కూడా చెప్తాను. వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు, అంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీరు కానీ దేవాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఎవరైనా సరే నెలసరిలో ఉన్నప్పుడు మీరు వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు కూడా వెళ్ళకూడదు. ఈరోజు చెప్పే పరిహారాలు చాలా తేలికైన పరిహారాలు, కానీ అద్భుతంగా పనిచేస్తాయి. అందులో భాగంగా ఇది ఒక తాంత్రిక పరిహారం. ఈ శ్రావణ మాసంలో మనకి బయట పూజా షాప్లో బిల్వపత్రాలు అమ్ముతూ ఉంటారు. మీరేం చేస్తారంటే కాస్త బుట్టెడు కానీ లేదంటే కాస్త తక్కువగా మీరు బిల్వపత్రాలు కొనుక్కొని శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజారి గారికి చెప్పండి, ఈ విధంగా మేము బిల్వపత్రాలు తెచ్చాము, బిల్వపత్రాల్ని మీరు శివుడికి అభిషేకానికి వచ్చిన వారందరికీ కూడా మీరు ఇవ్వండి అని చెప్పండి. లేదంటే మీరైనా సరే అక్కడే ఉండి అక్కడికి వచ్చే వారందరికీ కూడా బిల్వపత్రాలు ఫ్రీగా ఇవ్వండి. అంటే మీరు కొనుక్కొని తీసుకువెళ్ళి అక్కడ శివుడు అభిషేకానికి వచ్చిన వారందరికీ కూడా, క్యూలో వచ్చే వారందరికీ కూడా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ఈ శ్రావణ మాసంలో మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఈ బిల్వపత్రాలు మనల్ని ధనవంతులు చేస్తాయి. ఆర్థిక పరంగాను మానసికంగాను ఎన్నో రకాలుగా శివుడికి ఈ బిల్వపత్రాలతో మనం అర్చన చేయడం వల్ల అద్భుతాలను చూడొచ్చు. ఈ విధంగా సోమవారం రోజునే చేయాలనేం లేదండి, శ్రావణ మాసంలో వచ్చే ఏ రోజైనా సరే ఈ విధంగా చేయవచ్చు. ఈ శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ని మీరు చూడొచ్చండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలను తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఏదైనా గుడిలో క్లీన్ చేయడానికని మీరు చీపుర్లు కానీ లేదంటే మాప్స్ కానీ ఏవైనా సరే క్లీన్ కని, అంటే గుడి క్లీన్ కని మీరు ఇవ్వండి. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇవ్వండి. మీరు దేవాలయంలో ఉన్న వారి యొక్క పర్మిషన్ తీసుకుని మీరు ఊడ్చినా కడిగినా కానీ అద్భుతమైన మార్పులు అనేటివి వస్తాయండి. జీవితంలో ఈరోజు మీకు రాకపోయినా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మార్పులు అనేటివి కనపడతాయి. ఇక చాలామంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చిన్న పిల్లలు కూడా ఉంటారు. ఆ చిన్న పిల్లలకు మీరు పాలను దానంగా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మీ కోరికలు నెరవేరడానికి సరైన మార్గాలు కనిపిస్తాయి. ఇవన్నీ శ్రావణ మాసంలో కనీసం ఒక్కసారైనా సరే చేయడానికి చూడండి. మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు మనకిచ్చిన ఆయుర్వేద తంత్ర గ్రంథాల్లో ఉన్న విషయాలు ఇవన్నీ. ఇలాంటి పరిహారాలు అందరికీ నెరవేరుతాయా అంటే కొందరికి నెరవేరుతాయి, కొందరికి నెరవేరవు. ఏంటంటే అది మన మనోసంకల్పాన్ని బట్టి అవుతుంది. నేను ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తాను, మన మనోసంకల్పాన్ని బట్టి మనకున్న కోరికలు నెరవేరుతాయి. మీ మీద మీకు నమ్మకము, అలానే భగవంతుడి మీద విశ్వాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా సరే మనం సాధించవచ్చు.
ఒకటికి 2 సార్లు చేస్తే ఖచ్చితంగా మీ ప్రయత్నానికి విజయం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో చాలామంది నోములు నోస్తారు, పూజలు చేస్తారు. కొంతమంది అస్సలు ఈ శ్రావణ మాసంలో చెప్పులు అనేటివే వేసుకోరు. ఇంకా కొంతమంది వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని వదిలేస్తూ ఉంటారు. అంటే ఒక దీక్షలా తీసుకుంటారు. ఈ శ్రావణ మాసంలో మీరు ఒక 11 రోజులు కానీ 21 రోజులు కానీ మేము ఈ విధంగా వదిలేసుకుంటున్నామని మీరు సంకల్పించుకొని చేయండి. అలా చేయడం వల్ల మీ మనసు ఆధీనంలోకి వస్తుంది. ఆ 11 రోజుల పాటు మీరు అనుకున్న 21 రోజుల పాటు నాన్ వెజ్ లాంటివి మాత్రం తినకుండా ఉండండి. మీకు ఇష్టమైనది ఏదైతే ఉందో, ఒక బెండకాయ కానివ్వండి, స్వీట్ కానివ్వండి, హాట్ కానివ్వండి, ఏదైతే మీకు బాగా ఇష్టమో ఈ శ్రావణ మాసంలో వచ్చే ఒక 11 రోజుల పాటు కానీ లేదంటే ఒక 21 రోజుల పాటు మీరు అనుకుని తినకుండా ఉండండి. మీరు ఖచ్చితంగా మార్పులను అయితే చూస్తారు. అదృష్టం కలిసి రావడం లేదని ఎవరు తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ఇలాంటి చిన్న చిన్న పనులు చేయండి. అయితే ఈ మాసంలో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ జన్మ నక్షత్రం మీకు తెలిస్తే ఆ జన్మ నక్షత్రానికి సంబంధించిన ఒక మొక్కను పెట్టి పెంచండి. మీ పెరట్లో కానీ లేదంటే ఒక చిన్న కుండీలో కానీ పెట్టి పెంచండి. ఈ మాసంలో మీరు దేవతా మొక్కల్ని గుడిలో కానీ ఖాళీ ప్రదేశంలో కానీ మీరు మొక్కలు పెట్టి పోషించినట్లయితే ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం మీకు కలిగి ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ మీకు విజయం లభిస్తుంది, ధన రాబడి కలుగుతుంది, మేము ఎన్నో చేస్తున్నామండి కానీ దేవుడు అంటూ ఎవరూ లేరండి అనేవారు ఉన్నారు. కొందరు పూజలు అనేటివి ఆర్భాటాల కోసం 10 మంది చూడాలని చేస్తారు. అలా చేస్తే పెద్దగా ఫలితాలు ఉండవు. మనస్ఫూర్తిగా మీరు ఈ చిన్న పరిహారాల్ని నమ్మకంతో చేయండి. శ్రావణ మాసంలో మీకు ఇష్టమైన ఆహారాన్ని 11 రోజులు కానీ లేదంటే ఒక 21 రోజుల పాటు వదిలేయడానికి చూడండి. జీవితంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ శ్రావణ మాసంలో మీరు మీ ఇష్ట దైవాన్ని కానీ అలానే కులదైవాన్ని ప్రతిరోజు మీరు రాత్రి నిద్రపోయిన తర్వాత ఉదయం నిద్ర లేచే ముందు మంచం మీద నుంచి లెగవగానే తలుచుకోవాలి. అంటే మంచం దిగుతూ ఉండగానే ఒక 11 సార్లు మీ ఇష్టదైవ నామాన్ని కానీ మీ కులదైవ నామాన్ని కానీ తలుచుకోవాలి. ఖచ్చితంగా మార్పులుంటాయి ఆ విధంగా చేస్తే. కొందరు ధనం కావాలని ప్రయత్నించేవారు శ్రావణ మాసంలో అమ్మవారు అంటే గజలక్ష్మి అమ్మవారికి ప్రతిరోజు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరైనా సరే ఒక 11 రోజులు కానీ ఒక 21 రోజుల పాటు శ్రావణ మాసంలో ఆవు నేతితో దీపారాధన చేయండి. అమ్మవారికి మారేడు దళాలు పెట్టే అవకాశం ఉంటే తప్పకుండా పెట్టి పూజ చేయండి. మీకు ఇల్లు కావాలా, మీకు ఏది కావాలనేది మీరు కోరుకుంటే కనుక ఆ కోరికలు తీరడానికి మార్గాలు తెలుస్తాయి. అంటే అప్పటికప్పుడు కాకపోయినా ఈ సంవత్సర కాలంలో కానీ లేదంటే ఒక 6 నెలల లోపు కానీ ఒక 3 నెలల లోపు కానీ మీరు మంచి ఫలితాలను చూస్తారు. మీరు ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా, కానీ అతి శక్తివంతమైన పరిహారాలు. మనం దేవుని స్మరించుకోవడము, అలానే మీకు ఇష్టమైన ఒక ఆహార పదార్థాన్ని వదిలేసుకోవడము, ఇంకా బిల్వపత్రాలతో అమ్మవారిని ఆరాధించుకోవడం, ఈ విధంగా చేసుకుంటే మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుందండి. తప్పకుండా శ్రావణ మాసంలో ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల్లో నుంచి కనీసం ఒక్క పరిహారాన్నైనా సరే చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి మార్పులను అయితే చూస్తారు. మీ అందరికీ లాభాలు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా ఏదైనా అడగాలనుకుంటే కామెంట్ ఇవ్వండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.